భర్త సంపాదన రెట్టింపు అవ్వాలన్నా కూడా వైఫ్ మీద డిపెండ్ అయి ఉంటుందా?
100% డిపెండ్ అయి ఉంటుంది.
అంటే వైఫ్ ఏం చేస్తే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది?
వాడు బుర్ర తినకుండా ఉంటే సరిపోతుంది.
<laughs>
జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్, ఇప్పుడు హస్బెండ్ సంపాదన రెట్టింపు అవ్వాలన్నా వైఫ్ యొక్క కోఆపరేషన్ అవసరం. అలాగే వైఫ్ సంపాదన రెట్టింపు అవ్వాలన్నా హస్బెండ్ యొక్క కోఆపరేషన్ రెండూ ఉండాలి.
హ్మ్.
మొట్టమొదట మానసిక అశాంతి అనేటటువంటిది ఉండకూడదు.
హుహు.
అంటే one has to not to torture the wife's or the husband's mind అనమాట. ఇది ప్రశాంతత ఉంటేనే మనం వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం, డబ్బులు వస్తాయి. ఇకపోతే శాస్త్రానుసారం నువ్వు అడిగావు కాబట్టి హస్బెండ్ యొక్క డబ్బు డబల్ అవ్వాలి అంటే భార్యలు పూజలు చేయాలి. ఇక్కడ అంతా రివర్స్లో ఉంది ఇప్పుడు కలియుగంలో. కలియుగంలో ఎలా ఉందంటే ఎక్కువ మగాళ్ళు చేసుకుంటున్నారు. మగాళ్ళు చేసుకుంటుంటే చాలామంది ఆడవాళ్ళు నువ్వు పనికి వెళ్ళకుండా 24 hours పూజ చేసుకుంటే నీకు పని ఎట్లా వస్తుంది అని అలర్ట్ చేస్తున్నారు వాళ్ళు. Okay, this is good. But స్త్రీ కొన్ని ధర్మాలు చెప్పబడి ఉన్నాయి. ఎలా అంటే తన ధర్మాలు తన తల్లిదండ్రులను తాను చూడాలి ఫస్ట్. తల్లి ఆడపిల్లకి భార్య తల్లిదండ్రులను చూడనిస్తాడా మరి భర్త? చూడనివ్వడు. తన తల్లిదండ్రులను చూడమంటాడు. భార్య తరపు బంధువుల్ని పక్షవాతం అన్ని బావమరుదులు అన్నీ ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలి, అత్తగారు మామగారులు ఇవ్వాలి. కానీ వాళ్ళని చూసేటప్పుడు వీడి బ్రదర్స్ని వీడి తల్లిదండ్రులను మాత్రం పార్షాలిటీగా చూస్తాడు.
హ్మ్.
కొంతమంది మంచోళ్ళు ఉంటారు, అటు ఇటు బ్యాలెన్స్ చేస్తున్న వాళ్ళు. అలా చూడడం వల్ల ఆ పార్షియాలిటీ వల్ల వీడికి దరిద్రం పట్టుకుంటుంది. అంటే the people are see you know old people ఎవరైనా తల్లిదండ్రులే. భార్యని హెరాస్ చేస్తాడు వీడు. అండ్ ఆదిశక్తిని పూజ చేస్తూ ఉంటాడు. మళ్ళీ అమ్మవార్లు పూజలు చేస్తాడు, ఇక్కడ భార్యని రెస్పెక్ట్ ఇవ్వడు. And this stupid fellow doesn't know that తల్లి ప్లేస్లోకి భార్య వచ్చింది అనే జ్ఞానం, ఇంగిత జ్ఞానం చాలా మంది మగాళ్ళకు ఉండదు.
హ్మ్.
అంటే భార్య అంటే ఒక వస్తువుగా వాళ్ళు చూస్తారు, మన పనులు చేసి పెట్టే మెషిన్గా, పిల్లల్ని కనిపెట్టే మెషిన్ లాగా చూస్తాడు తప్ప భార్య తన తల్లిదండ్రులను, తల్లి నన్ను 30 years చూసింది, ఆ తల్లి ప్లేస్లోకి భార్య వచ్చింది, ఆ భార్య she my mother. ఎందుకంటే వీడికి జబ్బు వచ్చినప్పుడు వేసేది, మందు వేసేది, వాడు వదిలేదు కదా. మరి వాడికి పెరాలసిస్ వస్తే భార్య చేస్తుంది, వీడి చెల్లెళ్ళు వీడి అక్కలు చేయరు కదా. సో ఈ ఇంగిత జ్ఞానము ఇవన్నీ ఉండాలి. కమింగ్ టు the point, పూజల దగ్గరికి వచ్చేద్దాం. నువ్వు అడిగిన పాయింట్ నాకు అర్థమైంది, ఏం పూజలు బాగా చేసేయాలి పసుపు కుంకాలని. Okay, done. డెఫినెట్గా మనకి ఈ యొక్క శివపార్వతులు రాధాకృష్ణుల యొక్క పూజ భార్య చేసుకోవాలి. ఈ రెండే రెండు గాడ్స్. ఈ తత్వాలని ఎవరైతే పరమేశ్వరుని, పార్వతీ పరమేశ్వరుని రోజు తెల్లారు స్నానం చేసేయాలా. ఒక ఆవిడ ఉందన్నమాట, వాళ్ళ పిల్లల కోసం అంతకుముందు చేసేది కాదు, ఇప్పుడు యూట్యూబ్ మహిమ అని చెప్పేసి ఆడవాళ్ళంతా తెల్లవారుజామున 5 కల్లా కంప్లీట్ చేసేస్తున్నారు పూజ. అంత మరీ దారుణంగా అక్కర్లేదు వీళ్ళు. చక్కగా మనము సూర్యోదయానికి ముందు లేవమన్నారు.
అసలు జనరల్గా ఋషి స్నానం అంటే 3 to 4 ఋషి స్నానం, ఋషులు అప్పుడు పూర్తి చేసేస్తారు. 4 to 5 దేవతలు పూర్తి చేసేస్తారు. 5 to 6 మనుషులు పూర్తి చేసేస్తారు. 6 to 7 రాక్షసులు పూర్తి చేసేస్తారు. 7 తర్వాత చేసేదంతా కూడా మానవులు ఎవరు చేస్తారు? రాక్షస స్నానం కంటే అధ్వానం. అందువల్ల మనం మామూలు సూర్యోదయానికంటే ముందు కాస్త లేచి మామూలు రొటీన్గా స్నానం చేసి ఈ రాధాకృష్ణుల్ని రాధే రాధే అంటూ రాధాకృష్ణులను పూజ చేసిన, పార్వతీమాత పూజ చేసిన, ఉమామహేశ్వర్ల పూజ చేసిన, నైవేద్యాలు రోజు భయంకరమైన నైవేద్యాలన్నీ పెట్టక్కర్లేదు, యూట్యూబుల్లో చూసి రోజు చేయలేరు. ఒక ఫలం పెట్టొచ్చు, పంచదార పెట్టొచ్చు. నార్త్ ఇండియాలో అమ్మ నైవేద్యాలు ఎలా పెడతారో తెలుసా? దేవీ నవరాత్రులు లాంటి టైముల్లో అటుకులు, శనగపప్పు, పంచదార, బెల్లము ఇలాంటివే పెడతారు. మనమే అనమాట సౌత్ ఇండియన్ ఏంటంటే మనం కుంభాలు కుంభాలు వండుతాం అనమాట. అవి మనము ఈ మధ్యన ఇంకోటి వచ్చినాయి కదా, యూట్యూబ్లో పెట్టాలా, వాట్సాప్లో పెట్టాలా, ఇక్కడ ఒక పక్క పూజ చేస్తూ ఉంటాడు, ఒక పక్క ఫోటోలు తీసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాగా. ఇప్పుడు దేవుడు భయపడుతున్నాడు, దేవుడు వరాలు ఇవ్వడానికి ఏమిట్రా నన్ను కాన్సన్ట్రేట్ చేస్తున్నది వీటి మీద అని. సో ఇవన్నీ తగ్గించుకొని ఎప్పుడైతే నిజభక్తితో మనము స్త్రీలు చక్కగా పూజలు చేస్తూ దానాలు చేసేయాలి. హస్బెండ్ పిసనారుడైనా సరే పేదవాళ్ళకి దానాలు చేసి పడేయాలంతే. పడేసి పేదవాళ్ళకి రైట్ పర్సన్లకి ఇవ్వాలి. ఇచ్చినప్పుడు డెఫినెట్గా భర్త యొక్క అమౌంట్ డబల్ అయిపోద్ది. అంతేగాని భర్త తెచ్చిన డబ్బులల్లా ప్రతిదీ బీరువాలో పెట్టి దాస్తే అది డబుల్ కాదమ్మా. దానము, ధర్మము మనము ఇవి కంప్లీట్గా చేయాలా, పూజ చేయాలా. Main service to humanity is real service to God అని స్వామి వివేకానంద చెప్పారు. ఆ ప్రకారం చేస్తే డెఫినెట్గా మనకి భర్త డబ్బులు ఇదవుతుంది. ఇక కుబేర హోమాలని, కుబేర పూజలని, తర్వాత ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా మనకి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకొని భర్త యొక్క దీనికి సంపాదన డబల్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
Thank you so much గురువు గారు. ఎన్నో విషయాల్ని, ఎన్నో సందేహాల్ని క్లారిఫై చేశారు. Thank you so much.
Thank you అమ్మా.
చూసారు కదండి, ఇది వాటి మన కార్యక్రమం. మళ్ళీ ఇంకొక మంచి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching and keep watching Hit TV for more updates.